రైతు వేదికల నిర్మాణం కూడా త్వరగా చేయించాలి. పేరుకు రైతులమే అందరం కానీ కూర్చుండబోదామంటే జాగలేదు, మాట్లాడుకుందామంటే లేదు. రాయ్పూర్ దగ్గర, ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్ పక్కన విఎన్ఆర్ సీడ్స్ అని ఒకటి ఉంది సంస్థ. నేను పోయిన అక్కడికి, అని చిన్న హాలే కట్టిండు, ఒక 300-400 మంది కూర్చునే హాల్ కట్టిండు. రోజు రైతులు కలుసుకుంటారు అక్కడ. ఓ రోజు అల్లం రైతులు, ఇంకో రోజు మొక్కజొన్న రైతులు, ఇంకో రోజు వరి పండించే రైతులు. ఏం చేస్తారంటే అభిప్రాయాలు పంచుకుంటారు. నువ్వు ఏం వేసినావు, నీకు ఎన్ని క్వింటాలు పండింది, ఒక ఎన్ని క్వింటాలు పండింది, మరి నాకు తక్కువ పండింది, ఎందుకు తక్కువ పండింది, నువ్వేం పద్ధతి చేసినావు, నేనేం పద్ధతి చేసినా అని చెప్పి అభిప్రాయాలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. దాంతో పరస్పరం అవగాహన పెంపొందించుకుంటారు, నేర్చుకుంటారు. తద్వారా అధిక దిగుబడులు సాధిస్తారు. మన దగ్గర కూడా పరిధి రావాలని చెప్పి రైతులు తమ అభిప్రాయాలను ఒకరికొకరు పంచుకోవడానికి ఒక వేదిక ఉండాలని రైతు వేదికలు కట్టమని చెప్పి బడ్జెట్లో 300-400 కోట్ల రూపాయలు మంత్రి గారు పెట్టినారు. ఇప్పుడు మీకు కట్టచ్చు ఇమీడియట్గా. జిల్లా కలెక్టర్లకు ఆల్రెడీ ఆదేశం ఇచ్చినాం. డొనేషన్లు వచ్చిన కాడ తీసుకోండి. కొంతమంది మన వాళ్ళే ఇచ్చినారు, మన రైతు సమన్వయ సమితి మండలాధ్యక్షులు ఇచ్చినారు. లేని చోట గవర్నమెంట్ ల్యాండ్ చూడమన్నాం. అంత అత్యవసరమైతే కొనమని కూడా చెప్పినాం. కాబట్టి వీలైనంత తొందరగా ఈ రైతు వేదికల నిర్మాణం చేయించాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రైతు వేదికల నిర్మాణాలు చకచక చక జరగాలి. రైతులకు ఒక ప్లాట్ఫామ్ వస్తుంది, దాని పేరు Telangana రైతు వేదిక అని పెట్టుకుంటే బాజాబ్తా అక్కడ కూర్చోవచ్చు, మంచిగా మైక్ సెట్స్ ఉంటాయి, మాట్లాడుకోవచ్చు, నాలుగు గిన్నెలు బొక్కలు పడితే అవసరం అనుకుంటే భోజనం చేయొచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. రైతుల యొక్క ఐక్యత మనం సాధించాలి. ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలంటే రైతు వేదికల నిర్మాణం దయచేసి వెంట వెంటనే జరగాలి. రెండవది మీతో నేను ప్రార్థించేది, ఏఈఓలు ముఖ్యంగా మండల సమన్వయ సమితి అధ్యక్షులు కూడా ఈ క్లస్టర్లో, ఏఈఓ గారి క్లస్టర్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి యంత్రాలు ఎన్ని ఉన్నాయి? 5,000 ఎకరాలకు ఒకటి అనుకున్నాం మనం. 5,000 ఎకరాలకు సరిపోను దున్నటానికి ట్రాక్టర్లు ఉన్నాయా లేవా? ఆ లెక్క తేల్చాలి. మీ ఇప్పుడు రాబోయే 10-15 రోజుల్లో తేల్చకుట. నాటేసే ఇప్పుడు యంత్రాలు అంటే ట్రాక్టర్లు, ట్రాక్టర్ బట్టి ట్రాక్టర్ ఉంటే సరిపోదు. ట్రాక్టర్ ఉన్న దాని కల్టివేటర్ ఉందా, దాని ఫ్లో ఉన్నదా, దాని రోటోవేటర్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం సబ్సిడీ మీద ఇద్దాం. వాళ్ళకు ట్రాక్టర్ ఉంటే పరికరాలు ఇద్దాం, ట్రాక్టర్ లేని క్లస్టర్ ఉంటే ట్రాక్టర్లు కూడా ఇద్దాం సబ్సిడీ మీద. ఇంతకన్నా గొప్ప పని ఏం లేదు మనం చేయగలిగింది. అంటే మొత్తం 2,500 సుమారుగా ఉన్నటువంటి క్లస్టర్స్లో ఏ క్లస్టర్కు ఆ క్లస్టర్ ఇండిపెండెంట్గా అన్ని రకాల యంత్ర సామాగ్రి కలిగి ఉండాలి. మీ పరిధిలో యంత్రాలు ఎన్ని ఉన్నాయి అంటే నాటేసే యంత్రాలు ఎన్ని ఉన్నాయి, కలుపు తీసే యంత్రాలు ఎన్ని ఉన్నాయి, దున్నే ట్రాక్టర్లు ఎన్ని ఉన్నాయి, నాటేసే యంత్రాలు ఎన్ని ఉన్నాయి, హార్వెస్టర్లు కోతలు కోసే యంత్రాలు ఎన్ని ఉన్నాయి, సరిపోను ఉన్నాయా లేవా, ఆ లెక్కలు తీయాలి. 1-2 సంవత్సరాలలో ఏ యూనిట్కి ఆ యూనిటే ఇండిపెండెంట్గా ఉండాలి. చినుకు పడ్డదని ఇట్లా పోతూనే ఉండాలి, ట్రాక్టర్లు ఆగదు పని. చెక్క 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 దున్నకం అయిపోవాలి, ఇతనాటం అయిపోవాలి, కలుపులు అయిపోతూనే ఉండాలి, అంత బాగా ఉండాలి. మీ క్లస్టర్ను మీరు ఎట్లా తయారు చేయాలంటే ఏ క్లస్టర్కి ఆ క్లస్టరే గర్వపడేటట్టు చేయాలి. నేను పోయిన రాయ్పూర్ దగ్గర వాళ్ళు ఏం చేశారంటే 500 ట్రాక్టర్లు, జాండీరి ట్రాక్టర్లు మొత్తం కొనుక్కున్నారు. వాళ్ళు మధ్యలో ఎవరికి మాట్లాడలేదు, షోరూమ్కి మాట్లాడలేదు, చక్కగా కంపెనీకి మాట్లాడింది. మాది మంచి అదే బాబు, మంచి క్లస్టర్ మాది, వాళ్ళది కూడా 5000 క్లస్టరే. మొత్తం 500కి 500 జాండీరి ట్రాక్టర్లు కొంటాం, ఏం దొరికిస్తావు చెప్పు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.